పలకపోతే ఇంకోటి చెప్తారు.
అంతే. అది ఎవరికి తెలిస్తే వాళ్ళు, నేను అడిగినన్ని ఎవరు అడిగితే వాళ్ళు, ఎవరికి వస్తే వాళ్ళు చెప్పు. ఓకేనా? Ready. School.
S C H O O L school బడి.
Pen.
P P E N pen pen.
అబ్బో. Friend.
F R I N D friend.
I E N.
I E N D friend స్నేహితుడు.
Very good. Water.
W A K A.
Water.
W A T A water.
T E R.
T E R water మంచినీళ్ళ పాత్ర.
Very good. Bottle.
B O T T L E bottle సీసా.
Very good. Pencil.
P P E N C
Pencil.
P E N C
sir
C
P E N C H C C H
P E N C I L pencil pencil.
Very good. Black board. ఎవరికి వస్తుంది బ్లాక్ బోర్డ్?
నాకు రాదు.
చెప్పు.
B L A C K B R A N B O A N D A R D black board నల్లబల్ల.
B O A R D. Very good. Say.
S C S A Y.
Y. Say అంటే?
సే చెప్పుట.
Very good. Table. Table ఎవరికి వస్తుంది?
T A B L E table మేజ బల్ల.
తర్వాత ప్లే.
P L A Y play ఆడుట.
Door.
D R O D D O O D D O R door తలుపు.
D O R door. Very good. తర్వాత స్కేల్. స్కేల్.
నేను S C H O O L.
తప్పు తప్పు. School.
S
Scale.
S S A A L E scale కొలబద్ద.
Very good. ఒరే చైర్. చైర్.
S C
తప్పు తప్పు తప్పు. చైర్.
ఎస్ హెచ్
కాదు కాదు కాదు. సిహెచ్ఏఐఆర్ చైర్ కుర్చీ. చైర్ కుర్చీ. స్లేట్. స్లేట్ ఎవరు చెప్తారు? Slate.
S L A T E slate పలక.
ఇటు నా వైపు చూసి చెప్పాలి పెద్ద మనిషి. ఔల్.
ఔల్ గుడ్లగూబ.
ఓకే, ఒక్కరు చెప్పాలి, ఒక్కరు చెప్పాలి. స్లేట్. స్లేట్. ఓమా స్లేట్, స్కేల్ కాదు, స్లేట్. అది
L S L A
T
T
slate అంటే ఏంది?
పలక.
పలక. గుడ్. బుక్
B O K book పుస్తకము.
అడిగినప్పుడు చెయ్యి ఎత్తిన అనుకో, నీకు మైక్ పెడితే సరిపోయింది. అందరూ ఇక్కడ చెయ్యి అటనండి, చెయ్యి అటంటే అడుగుతా. ఓకేనా? ఆ పని చేద్దాం. యాపిల్.
నేను A P P A P P L E apple apple పండు.
ఓకే. టీచర్.
T I
teacher అడిగినప్పుడు వినాలి.
టీచర్ ఏంటి?
T A H E R T C H E R teacher ఉపాధ్యాయుడు.
C H E R ఉపాధ్యాయుడు. Okay, good. Bed.
Bed B E D bed పరుపు.
Okay. Sing.
S I N G sing పాట పాడు పాడు.
పాట పాడుతా. చెయ్యి ఎత్తండి ఊరిక. గార్డెన్.
నేను
ఊరక చేయకూడదు తెలుసా?
G R A
garden. చేతులు కట్టుకోవాలి చెప్పేటప్పుడు ఎప్పుడైనా.
G R D N garden G A R D E N garden తోట.
చెప్పు. Very good. Barber. ఎవరు తెలిస్తే చేయెత్తాడు.
నేను
చెప్పు. ఉత్తుత్తుగా చేయెత్తకూడదు.
బార్బర్ సరే చెప్తా.
బార్బర్.
B A R B E R barber cutting చేసేవాడు.
Very good. Flower. Flower ఒక్కసారి వేడ ఫ్లవర్.
P A
flower దాన్నే ఫ్లవర్ అంటాం.
F F A F A F L O E N D W E
F L O W E R flower అంటే పువ్వు. ఓకే. గుడ్.
G O D G O సరే చెప్తా.
చెయ్యి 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 ఎత్తి అడిగినప్పుడు మాట్లాడు.
G O D G O D
G O D good.
ఏం చెప్పాను ఏం చెప్పాను?
Sir G O D good.
చెయ్యి ఎత్తడమే తప్ప చెప్పకూడదు. అడిగినప్పుడు చెప్పాలి, అప్పుడు అల్లరి లేకుండా బాగుంటుంది. ఓకేనా? బ్యాడ్.
B A D bad.
అది మళ్ళీ చూడు, చెయ్యి ఎత్తవన్నా
B O
B B
B A T bat.
sir sir B A D bad చెడ్డ.
bat కాదు, బ్యాడ్. నేను అడిగేది జాగ్రత్తగా వినాలి. మీరు చేతులు కట్టుకున్నారనుకో, శ్రద్ధగా వింటాం, అప్పుడు అడిగినప్పుడు చెప్తాం. ఊరకనే చేయెత్తకూడదు. ఓకేనా? తర్వాత బాల్. చెయ్యెత్తితే సారొద్దు, చెయ్యెత్తు అంతే. చెప్పు.
B O T T L
నేను అడిగింది ఏం చెప్పు.
B A L L ball బంతి.
అది వెరీ గుడ్. అట్లా చెప్పాలన్నమాట. బిగ్.
B I G big ఎత్తైన పెద్ద.
పెద్ద పెద్ద తప్పు తప్పు, అది పిగ్.
P I G
చెయ్యి ఎత్తడమే.
పిఐజి పిగ్ పంది.
Very good. తర్వాత హాట్.
హెచ్ఓటి హాట్.
చెయ్యి ఎత్తాల ముందు అని చెప్తున్నా కదా.
హెచ్ఓటి హాట్ వేడైన.
ఊరికే చెయ్యి ఎత్తండి, నేను మైక్ పెట్టినప్పుడు మాట్లాడు, లేకపోతే వినపడదు కదా. నెస్ట్.
N E S T nest పక్షిగూడు.
Meet.
M E E T
చెయ్యి ఎత్తాలి.
M E E T meat కలుసుకొనుట.
ఇంకొక మీట్ ఉందా? మీట్ ఇంకొకటి ఉంది.
M A T M A T
కాదు, చెప్పు.
ఎంఈఈటి మీట్ కలుసుకొనుట.
మాంసం. ఎంఈఈటి రెండు ఈలు ఉంటేనేమో కలుసుకొనుట. ఎంఈఏటి మీట్ అంటే మాంసము. తర్వాత ఫారెస్ట్. మార్చి నెల ఇంగ్లీష్ వర్డ్స్ రోజు రాశాం కదా బోర్డు మీద, అది forest. Forest
F P F O R E
F O S T forest అంటే
S T forest జంతు ప్రదేశం
అడవి.
అడవి.
ఎఫ్ఓఆర్ఈఎస్టి ఫారెస్ట్ అంటే అడవి. లిడ్.
L I D
చెయ్యి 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 చెయ్యి.
ఎల్ఐడి లిడ్ మూత.
మూత.
మూత. Okay good. Balloon. Balloon.
B A B A L L E R B
B A O O N
O N balloon బ
గాలి ట్రీ.
టిఐఈ ట్రీ చెట్టు.
నేను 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 అనకూడదు. ఇప్పుడు చెయ్యి ఎత్తవని ఎందుకు చెప్పాను? చెయ్యి ఎత్తితే అర్థం ఏమిటి? నేను చెప్తానని కదా. ఇది నేను చెప్తానని చెయ్యి అంటుంటే మళ్ళీ నువ్వు కూడా నేను నేను నేనంటే ఇద్దరిది గోల అవుతుంది కదా. అందుకని ఇట్లా మైక్ దగ్గరికి వచ్చినాక చెప్పాలి, ఓకేనా? ట్రీ అంటే చెట్టు. Okay. Tent.
T T E N T tent
గుడారము.
Okay, కొంచెం ఇట్రా అని చెప్తా. ఇటు దగ్గర నువ్వు అడ్డమవుతున్నావు జానుకు, వాడు కెమెరాకు అడ్డం అయిపోయి జాను కనపడడు. అట్లా అక్కడే ఉండాలి. అట్లా కనపడాలి కదా ఎవరు చెప్పేది. రన్. చెయ్యి.
ఆర్విఎన్ రన్ పరిగెత్తుట.
Lamp.
L E M P L A M P lamp.
L A ఎవరిని అడిగితే వాళ్ళే చెప్పాలమ్మా. దీపం. లాక్.
Lock.
L O C K lock తాళము.
Ant.
A N T ant చీమ.
Green.
G I S S
ఆహా.
Green.
G I R
G R E E N green ఆకుపచ్చ రంగు. Black.
B O C K.
Sir B L C K.
B L A C.
B L A C K black బో బ్లాక్.
నలుపు రంగు.
నలుపు రంగు.
Fish.
F A S fish.
తప్పు.
F I S H fish చేప.
నోస్. ఊరక చేతులు ఎందుకు?
ఎన్ఓఎస్ఈ నోస్ ముక్కు.
Mouth.
M O T H.
M O U.
M O M O M O U T H mouth నోరు.
ఓకే. హెన్.
H H
చూసా, ముందే తొందరపడతావు.
హెన్ హెచ్ ఎన్ హెన్ కోడిపెట్ట.
వెరీ గుడ్. అట నిదానంగా ఆలోచించి చెప్పండి. డాగ్.
డిఓజి డాగ్ కుక్క.
ఇగ్లూ.
ఐజిఎల్ఓ ఇగ్లు మంచు ఇల్లు.
మంచి very good. Leaf.
L E T.
Leaf.
L
L A F leaf ఆకు.
లీఫ్ అంటే ఆకు.
ఆకు.
లిడ్.
నేను ఎల్ఐడి లీడ్ మూత.
చెప్పు. Very good. Frog.
F R O G frog కప్ప.
ఓకే. తర్వాత గ్రాస్.
G G G G R A S S grass గడ్డి.
నువ్వు మీ చెల్లె చేస్తావు. Very good. ఇంకేం అడుగుదాం? ఫీవర్.
F I
fever. నువ్వు చెప్పేది ఫైర్ చెప్పు. ఫైర్ చెప్పు. మైక్ దగ్గరికి వచ్చినప్పుడు ఛేదించవచ్చు. ఫీవర్.
అంటే
Fire. F E V F E V R fever అంటే జ్వరము. ఫైర్ అంటే ఎఫ్ఐఆర్ఈ ఫైర్ నిప్పు. ఉమ్, నిప్పు లేదా మంట. తర్వాత key.
K I K Y key తాళము.
కాదు. తాళము చెవి.
తాళం చెవి. అక్కడ
లాక్ అంటే తాళం. ఆ, అదే మరి అదే మరి. Kite.
K I
K I T kite గాలిపటం.
Nail.
N E A L.
Nail.
N I
ఆహా.
N N E N A I N.
N A I L.
Nail nail గోరు.
Nail, go right.
sir చూస్తున్నా సార్ మీరు.
చూడకూడదు, చూడకూడదు. మ్యాంగో, మ్యాంగో. మళ్ళా అటు పోయారు, ఇటు రండి.
సార్
లేదులే, చూడకూడదు. మ్యాంగో ఎక్కడ కనపడతాయిలే.
M O
నాకు తెలిస్తే కదా.
Mango,
M E M G
mango.
M E N G O M A N G O mango మామిడి పండు.
M E కాదుగా, M A. మామిడి, మామిడి పండు. Good, okay. King చెప్పు.
F I
king. నువ్వు వినటంలే సరిగా.
sir K K I N G king రాజు.
తర్వాత జూ. చెయ్యి ఎత్తమంటే జవాబు చెప్తేట.
జడ్బాబా జూ జంతు ప్రదేశం.
చెయ్యి ఎత్తమన్నాను కానీ జరువో అని చెయ్యి ఎత్తేట. దగ్గరకు వచ్చినప్పుడు చెప్పాలి. జీరో చెప్పు.
Z Z
Z E R O zero సున్నా.
ఓకే.
మరి చూస్తున్నావు నువ్వు.
Kiss.
K I S K I S kiss ముద్దు.
K S S. మెమ్మల్ని ముందు పెడుతున్నారా? Long. Long.
L I N G
L O.
L O N G long
పొడవైన.
పొడవైన.
Tall. Tall.
T A L L tall ఎత్తైన.
Very good. Short.
Short
Short పొట్టి అంటున్నా.
S S S H
S H O O R T.
O R T short.
Short అంటే పొట్టి. వెరీ గుడ్, బాగుంది. ఇంకా బాగా నేర్చుకోండి. చప్పట్లు కొడదాం. రైట్.
గెలుపుతున్నాను.